70-80 ఏళ్ళు వచ్చాయి, సుదీర్ఘమైన ఎక్స్పీరియన్స్ ఉంది. అయినా కానీ ఆ స్థాయి ఆలోచన లేదు. డెమోక్రటిక్ నేషన్లో ఉంటాము, డెమోక్రటిక్ స్పిరిట్ ఉండాలి అని స్పీచ్లు ఇస్తూ ఉంటాము, కానీ డెమోక్రసీ మీద, ప్రజాస్వామ్యం మీద మినిమం గౌరవం లేదు. ఓట్లేసి గెలిపిస్తారు, గెలిపించే వరకు రకరకాల హామీలు ఇచ్చుంటాము, గెలిచిన తర్వాత చేస్తున్న దానికి గెలిచే వరకు చెప్పిన కబుర్లకి మధ్య అసలు పొంతనే లేదు. ఇదేంటని అడిగితే వాళ్ళంతా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని ముద్ర కొట్టేస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? అధికారంలో ఉన్న వాళ్ళకి కళ్ళు పొరలేసి వాస్తవాలు చూడలేకపోతున్నారా? లేదంటే గనక ఏం చేసినా చెల్లుబాటు అయిపోతుంది, ఆల్రెడీ కుర్చీలోకి ఎక్కిన తర్వాత ఇంకా మమ్మల్ని దింపలేరు కదా అనే దురహంకారమా ఇదంతా? ప్రజల ఆందోళనల మీద, కన్సర్న్ మీద రాజకీయ నాయకులు, దట్టు కుర్చీలో కూర్చున్న వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు, మాట్లాడుతున్న ధోరణి చూస్తూ ఉంటే అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆయన ఎవరో చెప్పినట్టు కుక్క మూతి పిందెల్లాగా ఎందుకు తయారవుతున్నారు ఇన్నేళ్ళు వచ్చిన తర్వాత కూడా అనే ఆవేదన ఖచ్చితంగా కలుగుతుంది ఇప్పుడు. ఇది కేవలం అగ్రరాజ్యానికి సంబంధించిన పాయింట్ మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి సిమిలారిటీస్, ప్యారలల్ లైన్స్ కనపడుతున్నాయి. అవేంటో డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. This is Key Talks. దేశమంతా ఆందోళనలు హోరెత్తిపోతున్నాయి. దాదాపు 10 మిలియన్ అంటే కోటి మంది వివిధ ప్రాంతాల్లో వీకెండ్స్లో నో కింగ్స్ అనే ఆందోళనని ఒక ప్రొటెస్ట్ లాగా నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్ళడం కనపడుతోంది అమెరికాలో. ఎందుకు అంటే trump కళ్ళు తాగిన కోతిలా ఉన్నారని, అసలు దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు, అమెరికా ప్రయోజనాలను కూడా ఫణంగా పెడుతున్నారు, లేనిపోని వివాదాలన్నీ తీసుకొచ్చి నెత్తికి చుడుతున్నారు, అసలు ఇలాంటోడు అవసరమా అనే చర్చ జనంలోకి జరుగుతూ ఉంది. రోడ్ల మీదకి వచ్చేసారు. అమెరికా లాంటి దేశంలో జనం రోడ్ల మీదకి వచ్చారు అంటే ఆ సెగ ఏ స్థాయిలో ఉంది అనేది అర్థం చేసుకోవాలి కదా. కానీ అధ్యక్షుడు trump మాత్రం చాలా హేళనగా, వెక్కిరింపుగా మాట్లాడడమే కాదు, మీమ్స్ షేర్ చేస్తూ రియాక్ట్ అవుతున్న తీరు చూస్తూ ఉంటే అదేంటి డెమోక్రసీ మీద, ప్రజల మీద అసలు ఇతనికి మినిమం గౌరవమే లేదా, రెస్పెక్టే లేదా, ప్రభుత్వ ఫంక్షనింగ్ మీద, జనం ఆకాంక్షల మీద కనీసం అవగాహన లేదా, బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది అని అనుకుంటున్నారా అనే ఫీలింగ్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అమెరికా వ్యాప్తంగా వచ్చిన నిరసనల మీద trump రియాక్షన్లో 3 హైలైట్ పాయింట్లు కనబడతాయి. ఇది కేవలం అమెరికాకి సంబంధించిన పాయింటే కాదండి, మన ఏపీకి కూడా దీంట్లో బ్యూటిఫుల్ రిలవెన్స్ ఉన్నట్టుగా కనపడుతుంది. ఆ 3 పాయింట్లు ఏంటో తెలుసా? ఒకటి, ఆ ప్రొటెస్ట్లు చేస్తున్న వాళ్ళందరూ అసలు అమెరికన్సే కాదుట, వాళ్ళు దేశ విద్రోహులు లాంటి వాళ్ళట, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదట, అసలు ఆ ప్రొటెస్ట్లే పెద్ద జోకుట. అమెరికా అధ్యక్షుడు స్వయంగా చెప్పిన మాట ఇది.
అంటే ఎవరైనా నిరసన చెప్తే, డిసిడెంట్స్ చూపిస్తే, నీ పద్ధతి బాగాలేదు కరెక్ట్ చేసుకో అని చెప్పాలని ట్రై చేస్తే వాళ్ళు అసలు దేశ విద్రోహులు, అమెరికన్ పౌరులే కాదు అని అనేస్తూ ఉన్నారనమాట. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, అసలు నన్ను ఎవరు ఏమీ చేయలేరు, 9000 సంవత్సరం వరకు ఉంటా నేను అధికారంలో అని trump చెప్పడానికి చూస్తూ ఉంటే, ఆ తెంపరతనం చూస్తూ ఉంటే, జనం మీద వ్యవస్థ మీద ఇంత హేళన చేసే వ్యక్తి కుర్చీలో కూర్చున్నాడా, అసలు ఇలాంటి వాడిని తెచ్చి అమెరికన్స్ నెత్తిన పెట్టుకున్నారా అనే జాలి కలుగుతూ ఉంది అగ్రదేశం మీద. అంటే మీరు ఏం చేసినా కానీ నేను ఇలాగే ఉంటా అని చెప్పడం అనమాట. అంటే ప్రస్తుత పరిస్థితి, వివాదాలు, అమెరికా ప్రయోజనాలకు కూడా భంగం కలిగేలాగా వ్యవహరించడం, ఇదంతా ఒక తలనొప్పి, బాధ, ఆవేదన అయితే మీరు నన్ను ఏమీ చేయలేరు అని ఆ కుర్చీలో ఉన్నవాడు మాట్లాడితే కనుక అరే మన పరిస్థితి ఇలా అయిపోయిందా, పొయ్యిలో పడ్డట్టుగా రగిలిపోతున్నట్టుగా తయారైందా అనే ఆవేదన కలగదు. ఇప్పుడు అదే సిచ్యువేషన్. ఆ తర్వాత ఇంకొక ఎలిమెంట్ కూడా ఉంది. అదేంటి అంటే ఈ ప్రొటెస్ట్లు, నిరసనలు శృతి మించితేట సొంత పౌరుల మీదే అమెరికా సైన్యాన్ని ప్రయోగించే ఆలోచన చేస్తున్నారు trump అనే ఫీలర్స్ వస్తూ ఉన్నాయి ఇప్పుడు. ఇది ఎంత ప్రమాదకరమైన పరిస్థితి అంటే, తప్పులు కరెక్ట్ చేసుకోండి, మాకు న్యాయం చేయండి అని ప్రజలు అడిగితే చేయరు, చెయ్యకపోగా వాళ్ళని అణిచివేసేందుకు ఎలాంటి మార్గాలు ఉన్నాయి? ఎప్పుడో దశాబ్దాలు కాదు శతాబ్దాల కిందట నిషేధించిన సొంత పౌరుల మీద సైన్యాన్ని ప్రయోగించడం అనే యాక్ట్ను కూడా పునరుద్ధరిస్తే ఎలా ఉంటుంది అని trump ఆలోచించడం చూస్తూ ఉంటే ఉన్మాదం ఏ స్థాయిలో తలకెక్కింది అనేది అర్థమవుతా ఉంది. trump గట్టిగా మరో 2.5 సంవత్సరాలు అమెరికా అధ్యక్షుడిగా ఉంటారు కమ్సే కమ్. పైగా మూడోసారి అధ్యక్షుడు అయ్యేందుకు అమెరికాలో వెసులుబాటు లేదు కాబట్టి ఎలా అవ్వాలో, అవ్వడానికి ఉన్న మార్గాలేంటో కూడా అన్వేషిస్తున్నారు ఆల్రెడీ అనే ఫీలర్స్ వస్తూ ఉన్నాయి. బహుశా ఇలాంటివన్నింటినీ దృష్టిలో పెట్టుకునేమో తిరుగుబాట్లని అణిచేసేందుకు పాత చట్టాలని పునరుద్ధరించాలి అనే ఆలోచనలు కూడా చేస్తున్నారు అనే ఫీలర్స్ ఇప్పుడు వస్తూ ఉన్నాయి. పరిస్థితి చేయి దాటిపోతే ఎలా ఉంటుందో అమెరికాలో చూస్తే అర్థమవుతుంది కదా. ఇక సిమిలారిటీస్ అన్నా కదా, అదేంటో తెలుసా? ఆ మూడు సిమిలారిటీస్ కొద్దో గొప్ప ఏపీలో కూడా కొంతవరకు కనపడుతూ ఉంటాయి. అది ఎట్లాగంటే, trump ఎలాగైతే నిరసన తెలుపుతున్న వాళ్ళందరూ అమెరికా పౌరులు కాదనేసారో, ఏపీలో కూడా అంతే. ఎవరన్నా డిసిడెంట్స్ చెప్పినా, నిరసన వ్యక్తం చేసినా, లేదంటే కనుక ప్రభుత్వ విధానాన్ని క్వశ్చన్ చేసినా కానీ మన దగ్గర అయితే కనుక వాళ్ళ మీద కులముద్ర, అంటే రెడ్లనే ముద్రో, లేదంటే కనుక అసలు వాళ్ళు వ్యతిరేకులను, ఇంకొందరైతే టీవీ ఛానళ్ళలో కూర్చుని వాళ్ళందరూ రోహింగ్యాలు లాంటి మాటలు వాగటం కనపడతా ఉంది ఈ మధ్యన. అంటే ఎందుకు మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్న దాంట్లో రేషనల్ ఎంత అనే ఆలోచన అక్కర్లా, వాళ్ళ మీద ముద్ర కొట్టేసి అసలు పూర్తిగా ఇగ్నోర్ చేసేయాలి వాళ్ళని అనే ఆలోచన. ఇక రెండోది, trump 9000 సంవత్సరం వరకు అధికారంలో ఉంటా అని చెప్తున్నాడు కదా, అక్కడ ఇక్కడ కూడా అంతే, 15 ఏళ్ళు 25 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాం లాంటి ప్రకటనలు చేయడం చూస్తూ ఉంటే అక్కడికి ఇక్కడికి బ్యూటిఫుల్ సిమిలారిటీ ఉంది అని అర్థమవుతా ఉంది. ఇక మూడోది, అసలు నిరసన చెప్పే వాళ్ళ మీద సైనిక చర్య తీసుకుంటే ఎలా ఉంటుంది అని trump ఆలోచిస్తూ ఉంటే మన దగ్గర అసలు గీత దాటే వాళ్ళ తాట తీస్తామంటూ కొత్త కొత్త చట్టాలు తెచ్చేందుకు ప్రయత్నాలు చేయటం, మంత్రివర్గ సంఘాలని నియమించటం లాంటివన్నీ చూస్తూ ఉంటే భావ ప్రకటన స్వేచ్ఛని సాధ్యమైనంత కర్బ్ చేసేందుకు ఎలాంటి అటెంప్ట్స్ చేస్తున్నారు ఇక్కడ కూడా అనేది అర్థమవుతూ ఉంటుంది కదా. ఇవి కాదనలేని ప్యారలల్ లైన్స్, కళ్ళ ముందు కనిపిస్తున్న సిమిలారిటీస్. ప్రజాస్వామ్య దేశాల్లో అసలు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు ఇలాగా ఇంత అసహనంతో ప్రజల మనోభావాల మీద గౌరవం లేనట్టుగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత తన మీద ఉంది అనే మినిమం కన్సర్న్ని కూడా మర్చిపోయి ఇలా ఎందుకు ప్రవర్తిస్తాయి? అధికారం తలకెక్కితే ఇలా ఉంటుందా? లేదంటే కనుక మీడియా అండతో పవర్తో బుల్డోజ్ చేసుకుంటూ పోవచ్చు, సామాన్యులు ఆ పద ఘట్టనల కింద పడి నలిగిపోతారు అంతే అని భావిస్తారా? ఇలాంటి సిచ్యువేషన్కి అసలు కారణం ఏంటి? This is Key Talks.